జై శ్రీకృష్ణ. శ్రీకృష్ణ అవతారం గురించి చెప్పుకుందాం. శ్రీకృష్ణుడు హిందూ మతంలో అర్చించబడే ఒక దేవుడు. విష్ణువు పది అవతారాల్లో ఎనిమిదవ అవతారము శ్రీకృష్ణ పరమాత్మ. హిందూ పురాణాల్లో, తాత్విక గ్రంథాల్లోనూ, జనబాహుళ్యంలోని గాథల్లో, సాహిత్యంలోనూ, ఆచార పూజా సంప్రదాయాల్లోనూ కృష్ణ అనేక విధాలుగా భావిస్తూ ఉంటారు, చిత్రీకరిస్తూ ఉంటారు. చిలిపి బాలునిగాను, రాధాగోపిక మనోహరునిగాను, రుక్మిణి సత్యభామాది అష్టమహిషుల ప్రభువుగాను, గోపికల మనసు దోచుకున్న వాడిగాను, యాదవకుల రాజుగాను, అర్జున్ని సరథైన పాండవ పక్షపాతిగాను, భగవద్గీత ప్రబోధకునిగాను, తత్వోపదేశకునిగాను, దేవదేవునిగాను, చారిత్రక రాజనీతిజ్ఞునిగాను ఇలా బహువిధాలుగా శ్రీకృష్ణుని రూపం, వ్యక్తిత్వం, దైవత్వం చిత్రీకరించబడ్డాయి. మహాభారతం, హరివంశం, భాగవతం, విష్ణు పురాణం ఈ గ్రంథాల్లో కృష్ణుని జీవితాన్ని, తత్వాన్ని తెలుసుకోవటానికి హిందువులకు ముఖ్యమైన ధార్మిక గ్రంథాలు ఉన్నాయి. అందులో కృష్ణుని గురించి తెలుసుకుందాం. హిందూ మతంలో ప్రత్యేకించి వైష్ణవుల్లో కృష్ణుని పూజ దేశమంతటా చాలా ముఖ్యమైంది. మధురలో బాలకృష్ణునిగా, పూరిలో జగన్నాథునిగా, మహారాష్ట్రలో విఠోబాగా, రాజస్థాన్లో శ్రీనాథ్జీగా, తిరుమలలో వెంకటేశ్వరునిగా, ఉడిపిలో కృష్ణునిగా, గురువాయూర్లో గురువాయూరప్పగా కృష్ణుని పూజిస్తారు. ఇంతేకాకుండా కృష్ణుని ఆలయాలు విష్ణు ఆలయాలే అనవచ్చు. ఇందుకు అనుగుణంగా దేశ వివిధ ప్రాంతాల్లోనూ వర్గాల్లోనూ అనేక సాంప్రదాయాలు నెలకొన్నాయి. వీటిలో ప్రధానమైన భావం శ్రీ మహావిష్ణువు తన సృష్టిలోని జీవులకు బాధలు ఇచ్చినప్పుడు, లోకంలో పాపం హద్దుమీరినప్పుడు దుష్టులను శిక్షించి శిష్టులను రక్షించడం కోసం జీవుల రూపంలో అవతరించి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తూ ఉంటాడు. ఈ విధంగా అవతారి అవతారాన్ని లీలావతారం అంటారు. ఇలాంటి లీలావతారాలు భాగవతం ప్రకారం భగవంతునికి ఇరవై రెండు అవతారాలు ఉన్నాయి. శ్రీ మహావిష్ణువు లీలావతారాల్లో ఇరవై ఐదవ అవతారం శ్రీకృష్ణ అవతారం. ఈ లీలావతారాలు ఇరవై రెండిట్లోనూ ముఖ్యమైనవి పది ఉన్నాయి. ఈ పదింట్లోనూ దశావతారాలు అని అంటారు. దశావతారాల్లో శ్రీకృష్ణ అవతారం కొన్ని చోట్ల చెప్పబడుతుంది, కొన్ని చోట్ల చెప్పారు. రామో రామచ్చ రామచ్చ అన్నట్టు యుగాలలో రెండవదైన త్రేతాయుగంలో శ్రీరాముని లోక కళ్యాణకారకునిగా, రావణాది రాక్షస శిక్షకుడుగా కీర్తించబడుతున్నాడు నారాయణుడు. నారాయణుడు ఆ త ఆ తర్వాతదైన ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడిగా అవతరించాడు. శ్రీకృష్ణుడు నారాయణుడిగా అవతారాల్లో పరిపూర్ణ అవతారంగా కొలవబడుతున్నాడు. గీతోపదేశం ద్వారా అర్జునుడికి సత్యధర్మ దర్శనం చేసి కురుక్షేత్ర మహాసంగ్రామాన్ని ముందుకు నడిపించాడు.
ఈ విధంగా భగవద్గీతను లోకానికి ఉపదేశించి శ్రీకృష్ణుడు జగద్గురు అయ్యాడు. అలాగే నామాల ప్రకారం ఒరిస్సాలోని జగన్నాథ మందిరంలో ఉన్న బలభద్రుడు, సుభద్ర, కృష్ణుడు విగ్రహాలు కూడా ఉన్నాయి. అలాగే కృష్ణ అనగా నలుపు అని అర్థం. కృష్ణుడు నల్లని రంగు కలవాడని ఐతిహ్యం. ఇంకా ఈ పేరుకు అనేక వివరణలు ఉన్నాయి. మహాభారతంలో ఉద్యోగ పర్వంలో ప్రకారం కృష్ అనగా దున్నుట. నాగలి మన నల్లగా ఉంటుంది కనుక ఈ పేరు వచ్చింది. భూమిని దున్ని సస్యశ్యామలం చేసేవాడు కృష్ణుడు. అలాగే వల్లభ సాంప్రదాయం ప్రకారం బ్రహ్మ సంబంధ మంత్రం ప్రకారం పాపాలను నాశనం చేసే మంత్రం కృష్ణ. చైతన్య చరితామృతంలో చెప్పిన అర్థం ప్రకారం మహాభారత వాక్యం ఆకర్షించేవాడు కృష్ణుడు. భాగవత ఆత్మారామ శ్లోకంలో కూడా ఈ భావం చెప్పబడింది. విష్ణు సహస్రనామంలో యాభై ఏడవ పేరుగా వచ్చిన కృష్ణ అనగా సచ్చిదానంద స్వరూపమును సూచించబడింది అని ఆదిశంకరాచార్యులు వివరించారు. ఇంకా కృష్ణునికి గోవిందుడు, గోపాలుడు, వాసుదేవుడు వంటి అనేక నామాలు ఉన్నాయి. జగన్నాథుడు, విఠోబా వంటి పేర్లు కొన్ని ప్రాంతాల్లో లేదా సంప్రదాయాల్లో ప్రాచుర్యంలో ఉన్నాయి. విష్ణు సహస్రనామ స్తోత్రంలో కృష్ణ అనే నామం రెండుసార్లు వస్తుంది. అగ్రాహ్య శాశ్వత కృష్ణో లోహితాక్ష ప్రతర్దన వేదాః స్వాంగోజిత కృష్ణో దృఢ సంకర్షణోచ్యుత. ఈ రెండు సందర్భాల్లోనూ వివిధ వ్యాఖ్యానకర్తలు వివిధ భావాలు తెలిపారు. అవి క్లుప్తంగా లేపబడ్డాయి చూడండి. సృష్ట్యాది లీలా విలాసాల ద్వారా సచ్చిదానంద క్రీడల్లో వినోదించువాడు. అలాగే నల్లని వర్ణం కలవాడు నీలమేఘ శ్యాముడు. తన అనంత కళ్యాణ గుణములతో భక్తులను ఆకర్షించువాడు. నాగలి వలె భూమిని దున్ని జీవ సమృద్ధి కలిగించువాడు. కృష్ణ ద్వైపాయనుడైన వేదవ్యాసుడు. వ్యాసునిగా వేదములను విభజించి భక్తులకు మనోవ్యవసాయం కలిగించి జ్ఞానం పండించువాడు. కానరాని తెలియరాని అందజాలని వాడు. సంపూర్ణ భక్తికి మాత్రమే లభ్యమయ్యేవాడు. అనేక దేవాలయాల్లో విగ్రహాలలోనూ, ఇతర శిల్పాల్లోనూ, చిత్రాల్లోనూ, ప్రార్థనల్లోనూ, కావ్యాల్లోనూ, సాహిత్యంలోనూ, పురాణాల్లోనూ, సినిమాల్లోనూ కృష్ణుని రూప స్వభావాలు చిత్రణ ఉంది. ఉదాహరణగా కృష్ణాష్టకం అనే ప్రార్థనలో కృష్ణ.